అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చింతపట్ల వెంకటాచారి. నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి అంటే వ్యవస్థాపక అధ్యక్షులుగా, చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ గత 14 సంవత్సరాలుగా తెలుగువారిలో ఉన్న ప్రతిభా పాటవాలను వెలికి తీసి వారికి ఒక వేదిక కలిగించే దిశలో దేశ విదేశాలలో ఉన్న తెలుగువారి, ప్రవాస నివాస తెలుగువారందరూ కూడా, వారి అందరికీ కూడా ఒక వేదికని కలిగిస్తున్నటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అంచెలంచెలుగా ఎదుగుతూ జిల్లాలలో ప్రతి జిల్లాకి ఒక సమన్వయకర్తలుగా, అంటే కోఆర్డినేటర్గా, చీఫ్ కోఆర్డినేటర్గా నియమిస్తూ రావడం జరిగింది. దాదాపుగా ఇప్పటి 30 మందికి పైగా మన చీఫ్ కోఆర్డినేటర్స్గా వ్యవహరిస్తున్నారు. వారు వారు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి వారి శాయశక్తులా వారు సపోర్ట్ చేస్తూ దీన్ని అంచెలంచె ఇంతవరకు రావడానికి కారణం వారే కారణం. సో అదే దిశలో ఈరోజు లక్ష్మీ శాంతి గారు, ప్రశాంతి గారు, సో వారు కల్చరల్ యాక్టివిటీస్ కింద, అట్లాగే జనరల్ యాక్టివిటీస్ కింద వారికి చీఫ్ కోఆర్డినేటర్గా వారిని నియమించడం జరిగింది. వారు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి వారు ఉన్నతమైన సేవలను అందించాలని చెప్పి, అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అధికారికంగా వారికి ఆ పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఒక ఐడి కార్డు కూడా వారికి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి దాదాపుగా 2 సంవత్సరాల కాలం పాటు వారికి ఈ కోఆర్డినేటర్గా ఉండే అవకాశం ఉంది. సో వారి సర్వీసెస్ని బట్టి మళ్ళీ దాన్ని పొడిగిస్తాము. సో అందుకున్నటువంటి ప్రశాంతి అండ్ లక్ష్మీ శాంతి గారితో వారి మాటలను విందాం. మేడం గారు.
చాలా సంతోషంగా ఉందండి, చాలా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే దేశ విదేశాల్లో ఎంతో ప్రఖ్యాతి చెందినటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అధినేత, మన founder and chairman doctor Chintapatla Venkatachari గారి చేతుల మీదుగా నేను ఈ పత్రాన్ని అధికారపూర్వకంగా తీసుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ చేశాను. వారు చాలా గర్వంగా నాకు పిలిచి ఇవ్వడం జరిగింది. నిజంగా వారి సంస్థ నుంచి నేను ఇది తీసుకున్నందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే నేను కూడాను ఇంకా కొంతమంది ఎంతో వాళ్ళలో ఉన్నటువంటి ఎన్నో కళల్ని బయటికి తీసుకొచ్చి, మీరు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తీసుకుంటే ఎంతో బాగుంటుంది అని నేను కూడా కోఆర్డినేట్ చేయడానికి ఈ పత్రాన్ని నాకు అధికారపూర్వకంగా వారి ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. వారికి ఎప్పుడు కూడా నేను సగర్వంగా చెప్పుకుంటాను, కృతజ్ఞురాలనై ఉంటాను. ఈ కార్యక్రమాలన్నిటినీ చాలా జాగ్రత్తగా, ఎంతో బాధ్యతగా చేస్తానని వారికి ఆఫీస్లో ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగిందండి. చాలా సంతోషంగా భావిస్తున్నాను. వెంకట్ గారు, ధన్యోస్మి, ధన్యురాలు.